ఓ మిత్రులారా, ఒక్క నిమిషం. మేడం గారికి ఇక్కడ జరుగుతున్న పరిణామాలు తెలియాలి. కేంద్ర ప్రభుత్వం మనం ఎన్ని ఇబ్బందులు పెడుతుందో ఒకసారి మాట్లాడండి, అది చెప్తాను, చెప్తాను సార్. మేడం గారు, మేడం గారు, ఇక్కడ స్టీల్ ప్లాంట్ లో 12,200 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు. 14,300 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. ఇందులో 14,250 కార్మికుల్లో రాత్రి రాత్రి 4,200 మందిని ఉద్యోగం నుంచి తగ్గించారు. అప్పటి నుంచి కూడా మేము ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం. మాకు ఒకటే కోరిక, అందరికీ ఒకటే భవనం, దీన్ని ఓన్లీ sail మధ్యనే Visakha స్టీల్ ప్లాంట్ ని sail లో విలీనం చేయాలనే దాంతో మేము అందరూ పనిచేస్తున్నాం. కాబట్టి మీరు కానీ మీ పార్టీ కానీ ఆల్రెడీ ఇప్పటికే మీరు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి వేలాది మందితో మీటింగ్ పెట్టి మాకు సంఘాన్ని తెలిపి ఆ రోజు మాకు చూపించారు. అలాగే రాహుల్ గాంధీ గారు కూడా వస్తా అన్నారు. త్వరలో ఆయన కూడా ఇక్కడ తీసుకురావాలని కోరుకుంటున్నాం మిమ్మల్ని. ముందుగా ఈ 4,200 మంది కూడా రాత్రి రాత్రి వచ్చి ఒక సెక్రటరీ కూర్చుని కూడా తీస్తావా చేస్తారని చెప్పి అందరూ జనమే కట్టి పెడితే 4,200 మంది రాత్రి రాత్రి తీయడం జరిగింది. కానీ మేమందరం కూడా పోరాటం వల్ల నిన్న పొద్దున 10 గంటల నుంచి నిన్న రాత్రి 2 గంటల వరకు కూడా మేమందరం కూడా లోపల నీటి వేసి పెట్టి భారీ ఎత్తున ఒక 4,000 మంది ముట్టడిన తర్వాత రాత్రికి ఏంటంటే కాగితం రాయకుండా ఇవాళ ఆర్ఎస్సీ రేణుగారి గారి ఆఫీస్లో మీటింగ్ పెట్టారు. అలాగే మీటింగ్ జరిగింది మాకు. ఆ మీటింగ్ లో మీరు సెటిల్ చేస్తామని చెప్పారు. ఏది ఏమైనా ఒక కాంట్రాక్ట్ తీసినా సరే ఊరుకునేది లేదు, ఒప్పునే లేదు. ముందుగా మీ అందరికీ మీకు మా visakha ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
visakha ఉక్కు, visakha ఉక్కు, visakha ఉక్కు. ఈరోజు ఇక్కడ visakha ఉక్కు సంబంధించి అసలు ఇక్కడ కార్మికులకైతేనేమి, ప్రజలకైతేనేమి ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా అసలు భరోసా కలిగించకపోగా 1329 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు.
భరోసా కల్పించకపోగా ఈరోజు 4,200 మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను నోటీసు కూడా ఇవ్వకుండా తొలగించారు అని వింటున్నాం. ఇద్దరు గుండెపోటుతో మరణించారు అని కూడా వింటున్నాం. ఈ దారుణము, దుర్మార్గము ఇలా ఎందుకు చేస్తున్నారో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమాధానం చెప్పాలి. ఏది అడిగినా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం చేస్తుంది అని చెప్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వంతో పొత్తు పెట్టుకున్న ముఖ్యమంత్రి గారికి ఏ సంబంధం లేదా? ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ కార్మికులకు, ఈ పరిశ్రమకు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో మన andhra రాష్ట్రానికే, ఉమ్మడి andhra రాష్ట్రానికే visakha ఉక్కు తలమానికం అన్నారు. మనందరం గర్వంగా చెప్పుకోతగ్గది అన్నారు visakha స్టీల్ గురించి రాజశేఖర రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా visakha ఉక్కును ఆదుకున్నారు. ఆ రోజుల్లో 3 మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ అయితే 7 మిలియన్ టన్స్ వరకు ఇది ఉత్పత్తి చేసేటట్టు రాజశేఖర రెడ్డి గారు ప్రోత్సహించారు. అంతేకాదు, 20 మిలియన్ టన్నుల యూనిట్ గా దీన్ని తయారు చేయాలి అన్న బ్లూ ప్రింట్ కూడా రాజశేఖర రెడ్డి గారు తయారు చేశారు. ఒక క్యాపిటల్ మైన్ సొంతంగా visakha స్టీల్ ఉండాలి అని రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో అనంతపూర్ జిల్లాలో ఒక క్యాపిటల్ మైన్ ఏర్పాటు చేస్తూ ట్రైపార్టీ అగ్రిమెంట్ కూడా చేశారు. కానీ దురదృష్టం ఆయన వెళ్లిపోయారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలలో ముఖ్యమంత్రుల్లో ఒక్కరంటే ఒక్కరైనా మళ్ళీ visakha స్టీల్ గురించి ఆలోచన చేశారా? చంద్రబాబు గారు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉన్నారు. ఈయన కూడా మళ్ళీ దీన్ని మోసం చేసే ప్రయత్నమే చేస్తున్నారు. ఇది సెంటిమెంట్ తో కూడిన ప్లాంట్, మేము పోగొట్టుకోము, ప్రైవేటైజ్ చేయము అని చంద్రబాబు గారు ఒక పక్క చెప్తూనే ఉన్నారు. ఇంకో పక్క 4,000 మంది ఉద్యోగాలు పీకేశారు. ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? ఎలా అర్థం చేసుకోవాలో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి.
ఎప్పటి నుండో ఇక్కడ కార్మికులు దాదాపు 30,000 మందికి పైగా, 30,000 మందికి పైగా ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. వీళ్ళందరూ ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు క్యాప్టివ్ మైన్ కావాలి అని, sail లో దీన్ని విలీనం చేయాలి అని, కార్మికుల జోలికి రాకూడదు అని, వీళ్ళ బ్రతుకులకి ఈ ప్లాంట్ కి భరోసా కలిగించాలి అని. కనీసం ఒక బెయిల్అవుట్ ప్యాకేజ్ కూడా ఇంతవరకు ప్రకటన చేయలేదు ముఖ్యమంత్రి గారు. మరి ఎందుకు పొత్తు పెట్టుకున్నట్టు కేంద్ర ప్రభుత్వంతో, bjpతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. pawankalyan గారు కూడా సమాధానం చెప్పాలి. bjp పార్టీ మనకు ఏం చేసిందని ప్రత్యేక హోదా ఇవ్వలేదు, రాజధానికి డబ్బులు ఇవ్వలేదు, పోలవరం కట్టలేదు, visakha స్టీలును ఆదుకోలేదు. ఎందుకు మద్దతు ఇస్తున్నారు మరి చంద్రబాబు గారు? కనీసం ఒక్క అష్యూరెన్స్ అయినా చేయలేకపోయారా చంద్రబాబు గారు? visakha స్టీలును మేము రక్షించుకుంటాము అని ఒక్క మాట అయినా ఇక్కడికి వచ్చి ఎందుకు చంద్రబాబు గారు ధైర్యంగా చెప్పలేకపోతున్నారు? సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, చంద్రబాబు గారు వెంటనే రావాలి, చంద్రబాబు గారు ఇక్కడికి రావాలి, visakha స్టీలుకు రావాలి, చంద్రబాబు గారు రావాలి, pawankalyan గారు రావాలి. ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్మికులకు భరోసా ఇవ్వాలి. 4,200 మందిని మళ్ళీ ఉద్యోగాలలో చేర్చుకోవాలి. 14,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మళ్ళీ పర్మనెంట్ చేయాలి. visakha స్టీలు మేము ప్రైవేటైజ్ చేయనీయము అని హామీ ఇవ్వాలి. sail లో విలీనం చేస్తాము అని హామీ ఇవ్వాలి. క్యాప్టివ్ మైన్ వెంటనే ఏర్పాటు చేయాలి. visakha స్టీలు కానీ ఈ కార్మికులు కానీ ఏ లోటు ఉండదు, ఏ డోకా ఉండదు అని హామీ ఇచ్చిన తర్వాతనే చంద్రబాబు గారు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది ఈ రోజు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని, మీకు 48 గంటలు టైం ఇస్తున్నాం. టైం దాదాపు 1 గంట కావస్తుంది, టైం దాదాపు 1 గంట కావస్తుంది. ఈ రోజు 2వ తేదీ, 4వ తేదీన 1 గంట లోపు ఈ 4,200 మందికి మళ్ళీ ఉద్యోగాలు ఇస్తున్నాము అని మీరు చెప్పకపోతే, ఇన్ రైటింగ్ మీరు చెప్పకపోతే, వాళ్లకు భరోసా కల్పించకపోతే, రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉదయం 1 గంట నుంచి, 4వ తేదీ 1 గంట నుంచి నిరాహార దీక్షకు దిగుతున్నాడు. హెచ్చరిస్తోంది. మళ్ళీ చెప్తున్నాను, 48 గంటల లోపు 4,200 మందిని మళ్ళీ ఉద్యోగాల్లోకి తీసుకుంటున్నాను అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు. వాళ్ళకు ఈ రైటింగ్ వాళ్ళ చేతుల్లో ఆ పేపర్ ముక్క పెట్టాలి చంద్రబాబు గారు. పెట్టని నేపథ్యంలో 4వ తేదీ 1 గంట నుంచి షర్మిలారెడ్డి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తుంది. అన్నా రాజశేఖర రెడ్డి బిడ్డలు, నేను ఇది వరకు కూడా మీకు మాటిచ్చాను. నేను 2 సార్లు వచ్చాను visakha స్టీల్కి. ఇది వరకు కూడా ఈ సంవత్సరంలోనే మీకు మాటిచ్చాను. మీ హక్కుల కోసం నేను పోరాడతాను అని మీకు మాటిచ్చాను. నేను పోరాటం చేయడమే కాదు, అవసరమైతే రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొచ్చి పోరాటం మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ, మాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఉంటారా?
visakha ఉక్కు, visakha ఉక్కు, visakha ఉక్కు. గతంలో షర్మిల మేడం గారు మన తెలంగాణ ముఖ్యమంత్రి తీసుకొస్తామని చెప్పారు, తీసుకొచ్చారు. ఉద్యమానికి ఒక ఊపిరి పోశారు. మరలా ఇప్పుడు నిన్న మనం పొద్దున్న కాంటాక్ట్ చేసినప్పుడు మేము వస్తున్నామని చెప్పి చెప్పారు. అదే పద్ధతిలో 4 గంటలకి వస్తామని చెప్పినప్పటికీ షెడ్యూల్ ప్రకారం 4 గంటలు రావాలి, కానీ వేల మంది రోడ్ల మీద ఉన్న ఉద్దేశంతో 4 గంటల బదులుగా 12 గంటలకు వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, పోరాట కమిటీ నుండి భవిష్యత్తులో ఉద్యమాలు కొనసాగించడం కోసం అందరూ ముందు రావాలని తెలియజేస్తూ జరుగుతున్న మేడం.
ఈరోజు మా ప్రీతం నాయకురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు మన స్టీల్ యూనియన్కి వచ్చి మనకి ఈ రోజు ఇంత భరోసా ఇచ్చారు. ఇటువంటి భరోసా ఎంతవరకు వచ్చిన నాయకులు ఎవరు కూడా ఇవ్వలేదు. భరోసా ఇచ్చారు కాబట్టి ఆయనకి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, గాజువాక కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, అలాగే స్టేట్ ఐఎన్టీయూసీ నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. నాకు జరుగుతుంది వచ్చారు మేడం.
మిత్రులారా, మన visakha ఉక్కు ఆంధ్రులు ఒక్కడే సమైక్యంగా పోరాడినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రీమతి కీర్తి చేసిన ఇందిరాగాంధీ గారు visakha ఉక్కుని 20 మిలియన్ టన్నులు కర్మాగారాన్ని నిర్మిస్తారని చెప్పేసి శంకుస్థాపన చేసినటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా visakha ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తూ, అలాగే మన్మోహన్ సింగ్ గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర రెడ్డి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని 3.3 నుంచి 4.3 million tons, 7.6 million tons ఇవాళ శంకుస్థాపన జరిగింది. నిర్వాసితులకి 22,000 మంది నిర్వాసితులు కూడా కుటుంబానికి ఒకసారి ఉద్యోగం ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఇందిరాగాంధీ గారు చేసినటువంటి ఒప్పందాన్ని ఈ రోజు వరకు కూడా అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున మనం పోరాటాలు చేసి వాళ్ళ ప్రభుత్వం కొనసాగుతుంది. ఈవేళ bjp గవర్నమెంట్ ఏదైతే ఉందో వారి యొక్క విధానాన్ని మార్చుకుని telugu వారి యొక్క పోరాటాన్ని వీధుల్లోకి మేము వెళ్తాము. చంద్రబాబు గారు వచ్చి నాయకత్వం వహించి అవసరమైతే నిరాహారదీక్ష కూడా కూర్చోవాలని సిద్ధపడ్డారంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి telugu ప్రజలందరూ కూడా మీకు అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మాకు అండగా ఉండాలని చెప్పేసి మీకు కోరుకుంటున్నాను.
నా మిత్రులారా, మేడం గారు ఒకటే విన్నపం, కాంగ్రెస్ ఎంపీలందరినీ కూడా రేపొద్దున పార్లమెంట్ సమావేశమైనప్పుడు దయచేసి వారందరూ కూడా గట్టిగా మాట్లాడితే మనకి వర్క్ కూడా ఎక్కువ అయిపోతుంది. తెలుసు మంత్రి.
మేడం గారు మాట. అందరికీ నమస్తే. ఇప్పటికి వచ్చి మాకు 5 నెలలు శాలరీలు అవ్వట్లేదు. మా పిల్లల్ని స్కూల్ నుంచి తోలేశారు మేడం. ఎందుకు తోలేసి మాకు అర్థం అవ్వట్లేదు. స్కూల్ ఫీజు కట్టలేదని చెప్పి ఇంట్లో నుంచి తోలేశారు. ఏ స్కూల్లో జాయిన్ చేయాలి మేము? హలో అందరికీ నమస్తే. మేము visakha ఉక్కులో పనిచేస్తున్నాం గత 5 సంవత్సరాల నుంచి. మాకు శాలరీలు అవ్వట్లేదు మేడం. మాకు గత 5 శాలరీ అవ్వట్లేదు మేడం. మా స్కూల్ పిల్లల్ని ఇంట్లో నుంచి తోలేస్తున్నారు మేడం. స్కూల్కి వెళ్తే పంపించేస్తున్నారు. ఏ వాళ్ళు పంపించేస్తున్నారు, ఫీజు కట్టలని పంపించేస్తున్నారు. ఎందువల్ల అంటే స్కూల్ జీతాలు అవ్వట్లేదు మాకు కరెక్ట్ టైంకి. 5 నెలలు జీతాలు లేవు. ఏం తినా, ఏం బతకాలి, ఎలా బతకాలి? మాకు అసలు హై స్కూల్లోకి వెళ్తే హై స్కూల్లో కూడా మీకు పర్మిషన్ లేదు అని చెప్పేస్తున్నారు మేడం. దీని పరిస్థితి మేడం మీకు మాట్లాడుతున్న ఏంటి అసలు మరి దారుణం మేడం. తినడానికి కూడా తిండి లేదు మేడం. అసలు మరి దారుణం. శాలరీ లేవు. ఏం తినాలో ఏం తినాలో ఏం బతకాలో తెలియట్లేదు. మేము ఆల్రెడీ నిర్వాసితులు మేడం. ప్లాంట్లో భూములు పోయి పొట్టలు పోయి చాలా ఈ విషయాలు. మా నాన్న జాబ్ లేదు, ఎవరికి జాబ్ లేదు మేడం.
కూడా భర్త ఉందండి, భర్త అయిందని కూడా రోడ్డు పడుతున్నారు మేడం. ఎంతో మంది ఇలాంటి అనాథలు ఉన్నారండి, అందరినీ కూడా రోడ్డు పాలు చేస్తున్నారు మేడం. మేము స్థాపించుకుని ప్లాంట్ అండి ఇది, మా రక్తం చిందించుకుని మా ప్లాంట్ లో మా భూములు ఇచ్చుకుని స్థాపించుకున్నామండి. అలాంటిదాన్ని ఎలా రోడ్డు పాలు చేస్తే ఎలా మేడం? అలాంటిది మళ్ళీ ఏమన్నారంటే మాకు ఎన్నో వరకు పాస్ కూడా క్యాన్సిల్ అయిపోతే పాస్ క్యాన్సిల్ కాంట్రాక్ట్ కూడా ఇవ్వమన్నారండి. ఇది కాంట్రాక్ట్ కూడా రాదు, ఆపేస్తామన్నారు. ఇప్పుడు మాట ఇస్తారండి, ఇప్పుడు కాంట్రాక్ట్ అయిపోతే ఆపేస్తామన్నారండి. అది కూడా మాకు ఆపకుండా పునరుద్ధరణ చేయమని మేము కోరుకుంటాం మేడం. మా జీతాలు మాకు ఇచ్చి మమ్మల్ని మాత్రం బ్యాంక్ లో బయటకు పోయేటట్టు చేయండి మేడం. మాకు ఆ సహాయం చేయండి చాలు. ఎంతో మంది
చంద్రబాబు గారు వింటున్నారా? చంద్రబాబు గారు వింటున్నారా? pawankalyan గారు వింటున్నారా? కనీసం జీతాలు కూడా ఇవ్వడం లేదు మీకు. చంద్రబాబు గారు, pawankalyan గారు వీళ్ళ బాధ, వీళ్ళ గోడు వినాలి. తినడానికి తిండి లేదు, పిల్లల్ని స్కూల్ పంపించుకోవడానికి కూడా డబ్బులు లేవమ్మా, స్కూళ్ళలో నుంచి కూడా వెళ్ళగొడుతున్నాడు, మా పరిస్థితి ఏమిటి అని అడుగుతున్నారు. 5 నెలల బట్టి వాళ్ళకు జీతాలు ఇవ్వకపోగా ఈ రోజు ఉద్యోగాలు కూడా తొలగించారు. అసలు మీరు మనుషుల జాబితా కిందకి వస్తారో లేదో ఆలోచన చేసుకోవాలి చంద్రబాబు గారు, pawankalyan గారు.
Don't forget to like, subscribe and share the videos.